Mahabubabad జిల్లా kesamudram మండలం ఉప్పరపల్లి గ్రామంలో మనం ఒక ఆర్మీ జవాన్ ఇంటి దగ్గరికి మనం వచ్చాము. మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో పాల్గొని అక్కడ విజయాన్ని సాధించుకొని తిరిగి తన ఇంటికి వచ్చిన ఆర్మీ జవాన్తో మనం ఒకసారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడ ఏం జరిగింది అసలు, ఆ సమయం ఆ రోజుల్లో ఎట్లా గడిచినాయి, అసలు ఆ కుటుంబం మీద ఆయన ఆలోచన ఎట్లుంది, ఆయన అసలు దేశ రక్షణ కోసం ఎలాంటి ప్రయత్నాలు చేశాడు? సార్ నమస్తే.
నమస్తే సార్.
పేరు సార్?
నా పేరు వచ్చేసి జనిగల మురళి అండి. మాది ఉప్పరపల్లి విలేజ్, kesamudram మండలం, mahabubabad district. నేను 2010లో నేను రిక్రూట్మెంట్ అవ్వడం జరిగింది. 2010 తర్వాత వచ్చేసి ఫస్ట్ పోస్టింగ్ వచ్చేసి నాది జేఎండ్కేలో జమ్మూలో జరిగింది. ఆ తర్వాత కుప్వాడా, బారాముల్లా, తర్వాత అనంతనాగ్, డోడాలో నేను జాబ్ చేయడం జరిగింది. రీసెంట్ ఆపరేషన్ సింధూర్లో నేను జమ్మూలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆపరేషన్ సింధూర్లో పార్టిసిపేట్ చేయడం నాకు చాలా గర్వకారంగా ఉంది.
ఆ టైంలో సింధూరు పాల్గొన్నప్పుడు మీకు అనుకోని సమయం అక్కడ యుద్ధ వాతావరణం ఏర్పడిన తర్వాత మీకు అప్పుడు అసలు మీ పరిస్థితి ఎలా ఉంది అక్కడ? అసలు మీరు ఆ యుద్ధంలో పాల్గొనడానికి అసలు మీ యొక్క బెల్ట్ ఉంటుంది కదా, మీరు అసలు ఏ ప్రయత్నాలు చేసినప్పుడు?
ఒక్కసారి యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత వారి డెసిషన్ క్లియర్ అయిన తర్వాత మనకు ఒకటే ఫోకస్ ఉంటుంది. మెయిన్ అది ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అనే ప్రోగ్రామ్ కాబట్టి యుద్ధం మీదనే మనకు మెయిన్ ఫోకస్ చేయడం జరుగుతుంది. అంతేగాని ఆ టైంలో కానీ ఫ్యామిలీ మీద కానీ అమ్మ వాళ్ళ మీద కానీ నాన్న వాళ్ళ మీద కానీ ఎలాంటి ఫోకస్ అనేది ఉండదు. ఆ సిచ్యువేషన్ అలా ఉంటుంది. ఒక యుద్ధ వాతావరణం అనేది మొదలైన తర్వాత వేరే విషయం మీద అనేది ఏం ఆలోచన అనేది ఉండదు. మొత్తం దాని మీదనే పూర్తి నిమగ్నత అనేది ఉండడం జరుగుతుంది.
అంటే ఆ సమయంలో జనరల్గా అంటే ఆ భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, తర్వాత ఫస్ట్ మనము మన కుటుంబం అనే ఒక ఆలోచన ఉంటుంది కదా, అలాంటి టైంలో అసలు ఏమనిపించింది?
అలాంటిది ఏం ఆలోచించలేదు సార్. నేను కూడా మా ఫ్యామిలీ కూడా ఉండే, వీళ్ళు కూడా ఫ్యామిలీ క్వార్టర్స్లో ఉండే. అప్పుడు క్వార్టర్స్లో కూడా అటాక్ చేయడం జరిగింది. మా దగ్గర ఏంటంటే అక్కడ ఎయిర్ బేస్ ఉండేది. దానివల్ల డ్రోన్స్ రావడం కానీ వీళ్ళకి కూడా అక్కడ ఫైర్ చేయడం కానీ వీళ్ళు చాలా డిస్టర్బెన్స్ ఉండేది. కాకపోతే ఏంటంటే అప్పుడు ఒకటే మనం ఉన్న సిచ్యువేషన్ ఏంది, మన ఫైరింగ్ ఏంది, మన వెపన్స్ ఏంది, మన గన్స్ ఏంది, మన అమ్యునిషన్ ఏంది, ఇది ఒకటే మెయిన్ ఫోకస్ చేయడం జరిగింది. ఆ తర్వాత యుద్ధం అనేది కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. అప్పటి వరకు ఎవరితో ఫోన్ అనేది ఏం లేదు, కాంటాక్ట్ ఏం లేదు. ఏం వచ్చినా కూడా ఫోను మన మిగతా ఫోన్లలో మాట్లాడుకోవడం అనేది మన వల్ల అయింది. మా ఫోన్లు అసలు మా దగ్గర లేనే లేవు. 1 వీక్ వరకు మా ఫోన్స్ మా దగ్గర లేవు.
ఆ సమయం అంటే ఈ యుద్ధ వాతావరణం ఇప్పుడే అంటే అది జస్ట్ ఒక 24 అవర్స్లో అది ఒకవేళ ఎక్కువ సమయం అయితే అట్లా పరిస్థితి ఎట్లా ఉండేది అసలు అక్కడ?
యుద్ధం అనేది ఒక కొంచెం పొడిగిస్తే బాగుండు. ఎందుకంటే విత్ ఇన్ స్టార్ట్లో షార్ట్ టైంలో స్టార్ట్ చేయడం జరిగింది, ఎమ్మటే స్టార్ట్ టైంలోనే ముగించడం జరిగింది. ఇంకో కొన్ని రోజులు ముందుకు జరిగితే చాలా సంతోషంగా ఫీల్ అయ్యింది.
అంటే మొత్తాన్ని మాత్రం పాకిస్తాన్కి ఇండియా అంటే ఏంది, ఇండియా పవర్ ఏంది అనేది అక్కడ చూపెట్టింది.
చాలా హ్యాపీ ఉంది సార్. 100% ఏంటంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ మూడు కంబైన్డ్ ఎక్సర్సైజ్ ఇది. ఇది చాలా గొప్ప గర్వకారణంగా చెప్పుకునేది ఏంటంటే షార్ట్ టైంలోనే ఒక జట్కా ఇచ్చేసి షార్ట్ టైంలోనే స్టెప్ బ్యాక్ అవ్వడం చాలా గర్వకారణంగా.
అంటే ఆర్మీ తన డ్యూటీలో ఏదైతే చేయాలనుకున్నాడో, అంటే ఈ అవకాశం కూడా అందరికీ రాదు, చాలా అరుదుగా వస్తుంది ఈ యుద్ధం అనేది. ఆ యుద్ధంలోని పాల్గొనడం కూడా చాలా గర్వకారణంగా ఉన్నదని కూడా మురళి చెప్తున్నాడు. కెమెరామెన్ శ్రావంతో దామోదర్, mahabubabad జిల్లా న్యూస్. పాల్గొన్న ఆర్మీ జవాన్ మురళి వాళ్ళ తల్లిదండ్రులతోటి ఒకసారి మాట్లాడే ప్రయత్నం. యుద్ధ వాతావరణంలో తమ కుమారుడు తిరిగి వస్తాడా రాడా అనే ఒక భయ వాతావరణంలో వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ ఉంది. అసలు ఏమనిపించింది, ఏం జరిగింది? అమ్మ ఏం పేరమ్మా?
అరుణ.
ఏమనిపించింది మీ కొడుకు దేశ రక్షణలో ఒక భాగమై యుద్ధాన్ని, అంటే పాకిస్తాన్ ఉగ్రవాదులను తీర్చికొట్టేటువంటి క్రమం ఉంది, ఆ సమయంలో ఏమనిపించింది మీకు అసలు?
చాలా సంతోషం అనిపించింది సార్. అయినా అందరూ మంచిగా ఉండాలని మొక్కుకున్నాం చాలు. నాకు దేశానికంటే ఏం లేదు, మా కొడుకు దేశం కాపాడాలి.
అంటే కొడుకు మీద ఏమన్నా గువ్వులు లేదా, కొడుకు వస్తాడా రాడా, అసలు మా పరిస్థితి ఏందని?
అట్లేం లేదు, దేశం మీదనే మాకు వదిలేసినాం. మా కొడుకు మంచిగా ఉంటాడు, అందరూ మంచిగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ మంచిగా రావాలి.
అంటే కొడుకును కంప్లీట్ దేశ రక్షణ కోసం దేశానికే కొడుకును అంకితం చేద్దామనే ధైర్యంతో నువ్వు ఉన్నావు.
అవును అవును సార్, అందరు క్షేమంగా ఉండాలి, యుద్ధం చేయాలి, కాపాడాలి మన దేశాన్ని అని మేము.
సరే, మరొకసారి మురళి వాళ్ళ తండ్రితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న ఏం పేరన్నా?
సార్.
ఓకే, ఏమిటి మీ కొడుకు మరి మీకు అంటే మీ నుంచి దూరంగా ఉండి దేశ రక్షణలో బాగా ఉన్నాడు, మరి ఆ సమయంలో యుద్ధం స్టార్ట్ అయింది, మరి కొడుకు మీద ఏమనిపించింది అప్పుడు?
నాకు నా కొడుకు దేశం కొరకే సంతోషించినాం మేము సార్. దేశానికే సహకరించినాం మేము. దేశం చల్లగా ఉంటేనే అందరం చల్లగా ఉంటాం అనేది దేవుని పాట చేసుకున్నాం అంతే.
అంటే కొడుకు మీద గుబులు, తర్వాత కొడుకు వస్తాడా రాడా అసలు పరిస్థితి.
లేదు సార్, అదేం లేదు. మన దేశం కొరకే రక్షణ
అంటే కొడుకును దేశ రక్షణ కోసం అంకితం చేసిన అనుకున్నా.
అంకితం చేసినాం, దేశం కొరకే చేసినాం. దేశానికి మన సంతోషం, అందరం ఒక సంతంగా ఉంటాం. లేకపోతే అందరం లేకపోతే మనమే ఉంటాం.
అదే
దేశానికే సంతోషం.
అంటే ఇలాంటి గొప్ప తల్లిదండ్రులను మనం అంటే దేశాని కోసం తన కుమారుణ్ణి అంకితం చేసిన అనే ఒక మంచి భావంతో గొప్ప తల్లిదండ్రులను మనం మాట్లాడడం చాలా గర్వకారణంగా ఉంది. అలాగే మురళి వాళ్ళ సతీమణి ఉంది, ఒకసారి మాట్లాడే ప్రయత్నం. అమ్మ ఏమనిపించింది ఆ సమయంలో యుద్ధ వాతావరణం నెలకొన్నది, అక్కడ మీరు కూడా అక్కడ క్యాంప్లో ఉన్నారు. ఆ టైంలో ఏమనిపించింది అసలు?
మా ఆయన, మా బావ వచ్చేసి ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నాడు. సింధూర్కు పంపించేటప్పుడు నా సింధూరాన్ని పంపిస్తున్నాను. కాకపోతే ఏంటంటే భార్య పిల్లలు అక్కడ నా భర్తకి ఏమవుతుందో అని తిండి తినకుండా నిద్రపోకుండా తన గురించే ఆలోచించి ఉండాను. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా. మొత్తానికి మన దేశం కోసం ఆపరేషన్ సింధూర్ని ముగించుకొని యుద్ధాన్ని పాకిస్తాన్తోని ఓడగొట్టి నా భర్త తిరిగి ఇంటికి వచ్చినందుకు నాకు చాలా గర్వకారంగా ఉంది. ఈరోజు సన్మానం చేసిన మీ పెద్దలందరికీ నా చేతుల నమస్కారం.